పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకున్న సబ్స్క్రైబరు వారి మాటల్లో ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి hairoil గురించి ఒక్కసారి వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచంలో పెద్ద సమస్య ఏంటంటే జుట్టు రాలిపోవడం. నేను చాలా చాలా ట్రై చేశానండి. నేనేంటంటే ఒక జాబ్ హాలర్ని, బయట ఎక్కువ తిరుగుతాను. పొల్యూషన్ వల్ల అసలు హెయిర్ పూర్తిగా రాలిపోయింది. ఎన్ని ట్రై చేశానో కూడా నాకైతే అది ఏది ఫలితం కాలేదు. ఒకసారి ఎందుకో యూట్యూబ్లో చూస్తే పద్మాస్ ప్రోడక్ట్ అని చెప్పి ఒక ఇది వచ్చింది. సరే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనుకొని ఈ ఆయిల్ తెప్పించానండి. ఇదిగోండి, చాలా నేచురల్. ఆవిడకి వెంటనే ఫోన్ చేశాను అనమాట, అసలు ఎలా ఉంటుందండి అంటే, మీరు 3 or 4 times రాసినప్పటికీ మీరు హెయిర్ ఫాల్ తగ్గుతుంది అన్నారు. సర్లే చూద్దామని చెప్పి తెచ్చారు. నిజంగానండి, అసలు చెప్పాలంటే ఆవిడ ఏమన్నారు అదే కరెక్ట్ అయ్యిందనమాట. 100 వరకు రాలిన వెంట్రుకలు 3 or 4 times రాసినప్పటికీ 10 వెంట్రుకల వరకు రాలుతుంది. హెయిర్ ఫాల్ అయితే బాగా తగ్గింది. నేను ఎక్కువ రోజులు కూడా వాడలేదు, 10 డేస్ అవుతుంది నేను వాడి. నెక్స్ట్ ఆవిడ ఏం చెప్పారంటే హెయిర్ రీగ్రోత్ వస్తుంది అన్నారు, హెయిర్ కూడా బాగా పెరుగుతుంది అన్నారు. ఒక 1 మంత్ చూసి తర్వాత నేను మళ్ళీ మరో వీడియో పెడతాను. బాయ్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇది మాత్రం లాస్ట్ అండ్ ఫైనల్ అనుకో నేను ట్రై చేశాను, ఇదైతే నాకు బాగా వర్కౌట్ అయ్యింది. బాయ్.
చూశారు కదండి సబ్స్క్రైబర్ ఎంత బాగా ఆవిడ రివ్యూ అనేది ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు అంత సంతోషంగా వాళ్ళకి hairoil అనేది పనిచేసేసరికి వాళ్ళ ఆనందంతో నాకు ఆ వీడియో క్లిప్పింగ్ అనేది పెట్టడం జరిగిందండి. అంత మంచి రివ్యూ నిజంగా ఆవిడ ఇచ్చారు అంటే ఆవిడకి చాలా చాలా thanks అండి. Thanks చెప్తున్నానమ్మా మీకు.
మందు వచ్చేసిందండి. మంగు మచ్చల సీరం అంటారు. ఇది పగలైనా రాత్రైనా సరే మీ మంగు మచ్చల మీద అప్లై చేసి చూడండి, మీ ముఖం మీద ఒక్క మచ్చ కూడా లేకుండా మాయమైపోతుందండి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నది. ఇది టెస్టింగ్ చేసిన తర్వాతే మంగు మచ్చలు పోతున్నాయా లేదా అని టెస్ట్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇది అవైలబుల్గా ఉంది. 365 రోజులు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు వాట్సాప్ ద్వారా మీకు రావటం జరుగుతుందండి. మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకుంటే నేరుగా మీ ఇంటికి వచ్చేస్తాయి. ఈ సీరం అనేది మీ మంగు మచ్చల మీద అప్లై చేసి వదిలేయటమేనండి, ఏమీ కాదు. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేని సీరం ఇది, చాలా బాగుంటుంది.